ఇద్దరు కలిసి మల్లు దగ్గరికి వెళ్తున్నాం అన్నట్టు.
ఎందుకు?
అప్పుడు కూడా బాబు గిఫ్ట్ తీసుకొని పోయినప్పుడు అప్పుడు కూడా వర్షం పడ్డది, ఇట్లనే.
మళ్ళీ అక్క నేను.
రెండై వెలిగే దీపం మేమంట.
మా ఆంటీ.
నాకంటే ముందు వచ్చేసింది. ఇవాళ సోనం టాకీస్లా మల్లు బర్త్డే అన్నట్టు.
నువ్వుంటే చాలే.
Happy birthday.
Happy birthday, happy birthday.
Birthday.
Thank you so much.
దెబ్బ అదర్సు కదా.
సోనమ్మని పిలిచిరు, సోనంని తీసుకురా, సోనంని తీసుకురా అన్నారు. సో సోనమ్మని తీసుకొచ్చిన.
కొడుతుంది.
Happy birthday Ayan.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
Hey guys, welcome to the channel Sonam Talkies.
Sonam Talkies. So
So ఈరోజు వీడియో ఏంటిదంటే, నేను మా సోనం ఇద్దరు కలిసి మల్లు దగ్గరికి వెళ్తున్నాం అన్నట్టు.
ఎందుకు?
ఎందుకు అని అంటే మల్లు బర్త్డే ఉండే పండగ రోజు. సో పండగ రోజు వెళ్దాం అనుకున్నా, కానీ ఆ రోజు కుదరలేదు.
చాలా పని ఉండే.
పండగ రోజు మళ్ళీ పూజలు గీజలు చేసుకోవాలా, ఇంట్లో చూసుకోవాలా, జైని తీసుకోవాలా, ఇవన్నీ పనులు ఉండే. సో వెళ్దాం అనుకున్నాం, డ్రాప్ అయిపోయినాం. సో ఇవాళ అయితే వెళ్తున్నాం మల్లు దగ్గరికి.
అవును.
సో ఇప్పుడు మల్లు దగ్గరికి వెళ్తే ఎట్లా, ఖాళీ చేతులతోనే వెళ్తామా?
వెళ్ళాము.
బర్త్డేకి ఏం చేస్తాం?
కేక్. కాకపోతే కేక్ కట్ చేయొద్దు.
కానీ మళ్ళీ చేయొద్దు.
కాబట్టి గిఫ్ట్.
సో సోనమ్ము ఏమంటుందంటే కేక్ కట్ చేయదు కాబట్టి మళ్ళీ అక్కకి గిఫ్ట్ ఇవ్వచ్చు కదా అని ఒక థాట్. సో ఇప్పుడు ఏం చేస్తామంటే మనం మళ్ళీ గిఫ్ట్ తీసుకుంటాం, విష్ చేస్తాము.
ఎస్.
ఇప్పుడు సోనం టాకీస్లో ఏంటంటే
మల్లు birthday.
I wish you happy happy birthday, happy birthday.
అన్నట్టు. ఓకే.
ఓకే.
సో ఇప్పుడు మేమైతే ఇంటి నుంచి స్టార్ట్ అవుతున్నాము. స్టార్ట్ అయ్యి వెళ్ళి మళ్ళీ తీసుకొని
ఆమె మెడుస్తుంది కదా, అందుకే ఆమె బర్త్డే పండు ఏమంటారు, ఫ్రయర్ కేకర్ కదా మళ్ళీ, అందుకే దీపావళి రోజు బర్త్డే వచ్చింది ఈసారి.
సో అట్లా అని ఏం చేస్తామంటే నేను సోను ఇప్పుడైతే వెళ్తాము, వెళ్ళి మళ్ళీ తీసుకొని బయటకు వెళ్తాం అన్నట్టు.
ఇప్పుడు మళ్ళీ అక్కని తీసుకొని బయటికి పోతాం అనమాట. అంటే మళ్ళీ అక్కకి నచ్చింది కొనిపించాలని మా thought.
Okay done.
Okay yes.
Hey guys, చూడండి వర్షంలో మొత్తం తడిచిపోయినాం. అప్పుడు ఒకసారి ఇట్లనే బబ్బుకి గిఫ్ట్ తీసుకుందాం బర్త్డే కని పోయినప్పుడు ఇట్లే తడిచిపోయినాం. ఈ సోనమ్మ అయితే తడవలేదు, ఎందుకంటే హెల్మెట్ పెట్టుకుంది. ఈ టైంలో వర్షం ఎందుకు పడుతుందో తెలియదు, కానీ వర్షం పడుతుంది. అప్పుడు కూడా బబ్బు గిఫ్ట్ తీసుకొని పోయినప్పుడు అప్పుడు కూడా వర్షం పడ్డది, ఇట్లనే తడిచిపోయినాం.
చైన్ తీసుకొని పోయినప్పుడు
సో ఈ వర్షం పడుతుంది, బయట ఫుల్ వర్షం పడుతుంది.
ఇప్పుడు ఆగిపోయింది.
వర్షంలో తడిసి వచ్చి ఇట్లా కూర్చున్నాం అన్నట్టు. సోను ఇక్కడ నుంచి అరిస్తే మళ్ళీ వినపడాలన్నట్టు.
మళ్ళక్క అన్నారా?
ఆమె పక్కన ఉన్నా వినిపించదు
మళ్ళీ ఎక్స్ప్రెషన్ చూద్దాం నేను బండి నడిపినా అంటే.
అయ్యో తిప్పుదాం రాగిడా అవసరం అంటే పండక్కి.
నేనే పక్కన నేనే నడిపిన బండి.
అమ్మా
అడుగు అదే ఎవరు నడిపి.
సోనే.
అక్కడి నుంచి.
అందుకే గుర్తయింది.
చలో belated happy birthday.
Happy birthday.
ఇప్పుడు నువ్వే నడపక్క బండి.
మా డ్రైవర్ పైన నమ్మకం లేదా?
నమ్మకం నన్ను కాదు కానీ సింపుల్ కదా.
ఒకసారి ఎక్కు, నువ్వు ఎక్కు ఒకసారి.
అక్క దగ్గర
మా డ్రైవర్ నడుపుతున్నాడు. గాయస్ ఇప్పుడు డ్రైవర్ చేంజ్ అయ్యిండు.
ఇగో దేవి
డ్రైవర్ చూడండి సైడ్ నుంచి ఫేసెస్ అసలు ఎవరెవరో అర్థమైతలే,
మళ్ళీ అక్క నేను.
కాకపోతే మాటలు
రెండై వెలిగే దీపం మేమంట.
వినిపిస్తున్నాయి. ఎవరు మళ్ళీ ఎవరు సోను అర్థమైతలేదు అన్నట్టు.
అప్పుడు ఫస్ట్ అయితే అందరూ ఎవరైనా ఫోన్ చేసి ఇలా చుట్టాలకి నన్ను చూపించారు అనుకో, మల్లు ఆ మల్లు అని అన్నారు అప్పుడు ఫస్ట్.
మల్లు సోను ఇద్దరు షాపింగ్కి అయితే వచ్చారు, షాపింగ్ చేస్తున్నారు. చూద్దాం మళ్ళీ సెలెక్షన్ ఎట్లా ఉంది, ఏం సెలెక్ట్ చేసుకుంటుంది. మొన్న సోను ఇదే తీసుకుంది.
ఇది అవి ఎట్లా వేసుకొని ఇవ్వలే కదా,
అది అవదమ్మా.
ఏం కదా వేసుకో ఒక్క రోజు.
అచ్చా ఇది
మాది టాప్
మ్యాచింగ్.
మ్యాచింగ్.
అవును.
ఒకసారి బయటకు చూసాను. ఏ అయినా సగం ఉంది అక్క డ్రెస్, సగం ఉంది.
ఇది ఉంది.
నీస్ వరకే ఉందా?
ఇగో ఇట్లా మాకు అట్లాంటివి వేసుకోవాలని అంటే వేసుకొని అంతే.
చాలు చాలు.
నేను వేసుకున్నాలే, నేను వేసుకున్నా.
నీకు పర్మిషన్ ఉంది, నాకు పర్మిషన్ లేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
గైస్, షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికి వచ్చినాము. ఇక మా సోను చూడు ఆల్రెడీ వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయింది, కూర్చుంది మంచిగా.
మా ఆంటీ మా అక్క.
నాకంటే ముందు వచ్చేసింది. ఇంకా మధ్యలో వచ్చింది మంచిగా.
Happy Deepavali aunty.
ఏం చెప్తుందా అనుకున్నా.
అంకుల్
నేను కూడా అనుకున్నా.
అంకుల్ కూడా మీకే చెప్తున్నా, అంకుల్ హ్యాపీ దీపావళి.
సైడ్ నుంచి కూడా
అంకుల్ సైడ్ నుంచి చెప్తుందట.
అంకుల్ సైడ్ నుంచి కూడా.
అంటే అంకుల్ the Nick name సోను కదా.
నిన్న మళ్ళీకి విష్ కూడా నేను అలాగే పెట్టా, నా తరపున డాడీ తరపున అన్నట్టు నేనే చెప్తున్నా. వీళ్ళు ముగ్గురికి ఈసారి అలాగే పెట్టాల్సి వచ్చింది. ఇక అంతే కదా, ఇద్దరు తరపున నేను చెప్పాను.
సో ఇప్పుడు ఏంటిది, మళ్ళీ కేక్ తెచ్చినాం అనుకో, మళ్ళీ కేక్ కట్ చేయదు. ఎందుకు మళ్ళీ కేక్ వద్దని చెప్పేసి.
అగో పాపం అది కేక్ ఇంకా కట్ చేయడం మీ ఫ్రెండ్ తెచ్చింది.
అట్లనే ఉంది ఫ్రిడ్జ్ లో పాపం.
ఎవరు తెచ్చిన కేక్?
మా కాలేజ్ ఫ్రెండ్ తెచ్చింది.
కనీసం ఒక సోనంతో నేను కట్ చేయించి పిల్లలకి ఎవరికి ఇచ్చేయండి మళ్ళీ.
తీసుకురా.
తీసుకురా.
కమాన్ తేజు.
నిన్న ఎవరు మీ ఫ్రెండ్స్ మధ్యాహ్నం తీసుకొచ్చారు.
కేక్ తెద్దాం అనుకున్నాము.
అగో కట్ చేయలేదు.
అట్లే వదిలేసిన.
పాపం అట్లనే పెట్టింది.
అమ్మ, మా కేక్ కూడా ఇట్లా మిగిలిపోతుంది అని చెప్పి మేము కేక్ తేలే.
నువ్వు సూపర్ రా.
కానీ ఈ కేక్ అయితే న్యాయం చేస్తున్నారు.
ఓపెన్ కూడా చేయలేదు. బాగుంది.
వన్నా
ఇది షర్ట్,
ఈ షర్ట్.
ఇది దానిపైన.
ఇదే అనుకున్నా లాస్ట్.
వీళ్ళు కొరియన్ వాళ్ళు కదా, అన్ని కొరియన్ కొరియన్ కొరియన్.
ఇది లోపల వస్తుంది.
బాగుంటది. దీని మీద మళ్ళీ వైట్ షూలు వేసుకోరా?
కొరియన్ బట్టలు.
మస్తు.
వైట్ షూ.
మంచి ఐడియా తెచ్చిన,
కొనిస్తా.
మంచి ఐడియా ఇచ్చింది.
వైట్ షూ కొనిస్తా. వాళ్ళ ఫ్రెండ్.
Cake, pineapple cake.
మళ్ళీ ఇగో పటాకాయలు కూడా వేస్తున్నాను వెనకాల బర్త్డే అని మళ్ళీ.
నువ్వు కట్
నువ్వు క్లాప్స్ కొట్టట్లేదు అందుకే.
హ్యాపీ బర్త్డే
ఏ, అట్లా అది పెడతారా? అది పెట్టరు.
మల్లు. అది అది వెలిగిద్దామా? చేతిలో పట్టుకో.
నేను పట్టుకోను, నువ్వు పట్టుకో, నేను చేసి పట్టుకుంటా.
ఇది ఇట్లా పట్టుకో ఇది.
అదే నువ్వు పట్టుకో, నేను చేయబట్టుకో.
సరే.
మ్యాచ్ బాక్స్ ఉంటే చూడండి.
సో ఇవాళ సోనం టాకీస్లా మళ్ళీ బర్త్డే అన్నట్టు.
సోనం టాకీస్లో మళ్ళీ బయట.
నువ్వుంటే చాలే.
ఏ టాకీస్? సినిమా టాకీసా?
సోనం సినిమా టాకీస్.
ఇదో ఇప్పుడు ట్రెండింగ్ సినిమా ఏంది?
డూడ్.
అమ్మ నాకు తెలియదు, తెలియదు.
Happy birthday Mallu, happy birthday Mallu, happy birthday, happy birthday, happy birthday to you.
Happy birthday Mallu.
May God bless to you.
ఏ వద్దురా, పడుకోవద్దు, చాలు.
చాలు తేజు.
నీ బర్త్డేకి నేను మంచి పాట పెట్టిన చూసినావా? దృష్టి మొత్తం తీసేయాలి.
साल भर में सबसे प्यारा।
చిన్నారి బుజ్జి తల్లి.
దా సూజీ, భయపడుతుంది అది.
పాపం భయపడిపోయింది అది.
దా దా దా.
ఈ స్నో డాగ్స్ పైన కొట్టదు అసలు.
చీ తేజక్క కేక్ పైన మొత్తం పడ్డది.
అది పైన పైన తీసే, అది కరిగిపోక ముందుకే పైన పైన తీసేసి.
ఏం కాదులే.
సో ఇప్పుడు మల్లు బర్త్డే అయింది, విషెస్ అయింది. మల్లు కోసం మీరు ఏం చెప్తారు అక్క?
Next year
Next year.
Next year నువ్వేం చెప్పాలనుకో చెప్పు.
ఇద్దరు కలిసి ఇన్ని
పెళ్ళి
నెక్స్ట్ ఇయర్
ఏ కాదు,
ఇప్పుడు పటాకులన్నీ సోనం ఈపు మీద వెళ్తాయి మళ్ళా.
కాదు. ఏలే ఇప్పుడే చేసుకోవద్దు మళ్ళాగా పెళ్ళి. నువ్వు నేను ఒకటేసారి చేసుకుందాం.
అబ్బా
23, నాకు 23 వచ్చినప్పుడు
ఇంకొక 5 years, అంటే
5 years.
అంటే
5 years కాదు, 3-4 years.
4 years అనుకో అక్క.
నాకు 18 వస్తాయి అప్పుడు. అప్పుడప్పుడు ఇట్లా వేసుకోవాలి ఎప్పుడు నేను.
అప్పుడు 18 years వస్తాయా?
నేను 23 ఇయర్స్కి చేసుకుంటాను, నువ్వు కూడా అప్పుడే చేసుకో.
అరే ఏంట్రా ఇది?
నేను 24 years.
24.
24 మల్లుకి కౌంట్ డౌన్.
ఎవరన్నా మంచోళ్ళు తెల్లగా కొరియన్ పిల్లగాళ్ళు ఉంచి కొరియన్ బాయ్స్ ఉంటే కింద హాయ్ అని పెట్టండి, మీ ఫోటోలు ప్రొఫైల్ పిక్ పెట్టండి.
మేము మాత్రం మరి కొరియన్ వాళ్ళకి ఇవ్వం మళ్ళీ.
కొరియన్ మల్లక్కకి కొరియన్ వాళ్ళు అంటే ఇష్టం.
ఏ కాదక్క,
అంటే కొరియన్ ఆ అబ్బాయి పేరు ఏంది?
వి
వీకి ఫ్యాన్ అంతే.
కాదు, బీటీఎస్ అప్పుడు ఫ్యాన్ ఉండే.
ఫోటో BTS songs వస్తున్నాయి కదా.
అవును.
అది ఇప్పుడు లేదు, ఊటీ కే డ్రామా చూస్తున్నా అంతే.
డ్రెస్సులు ఇష్టం అట్లా అంటే.
కానీ
సో ఇప్పుడైతే ఒక 4 సంవత్సరాల తర్వాత
మల్లక్క పెళ్ళి
మల్లుకి స్వయంవరం అంట.
మమ్మల్ని పిలుస్తుందో పిలవదా?
ఓన్లీ యాదవ్స్ పిల్లగాలకే,
ఈ పాయింట్ స్టార్ మార్క్ అందరు గుర్తుపెట్టుకోవాలా.
మల్లక్క పెళ్ళికి నన్ను పిలుస్తారు.
మళ్ళీ చెప్పండి అక్క.
ఓన్లీ యాదవ్స్ పిల్లగాలకే అంటున్నా స్వయంవరం.
ఓకే.
యాదర్స్లో చూసుకో మల్లక్క.
ఏమో పిలుస్తాం, పిలవమంట మనం.
ఎందుకు మళ్ళీ ఎందుకు చూసుకుంటారు కదా,
పిల్లలు కూడా రావాలా?
పిలవకపోయినా
మంచి సంబంధాలు పెద్దోళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు చూసి పెడతారు.
మన ఇంట్లో అట్లనే
వాళ్ళు చూసి పెట్టిన దాంట్లో మళ్ళు ఎవరినైతే నచ్చుతుందో వాళ్ళకి మళ్ళు నచ్చాలి, మళ్ళుకి వాళ్ళు నచ్చాలి, ఇద్దరికి నచ్చితే
అది.
ఒక 1 వీక్ చూడు వాళ్ళ బిహేవియర్, తర్వాత చేసుకో.
ఖచ్చితంగా. ఫస్ట్ అన్నీ కనుక్కొనే మాట్లాడతారు కదా.
1 వీక్లో అందరూ మారుతున్నాను అంటారు.
అయినా మస్తు టైం ఉందిరా మళ్ళు పెళ్ళికి.
అది కూడా కరెక్ట్ కదా సార్.
బర్త్డే గురించి మాట్లాడండి.
ఈ వీడియో ఇట్లా చూస్తే మళ్ళీ ఇప్పుడే చేస్తారేమో అనుకుంటా.
ఎవరు కూడా తొందరపడి మెసేజ్లు గిసేజ్లు పెట్టకండి.
4 ఇయర్స్ తర్వాత పెట్టండి.
4 ఇయర్స్ తర్వాత అది, ఇప్పుడే ఎవరు తొందరపడద్దు. చలో, కేక్ కటింగ్ అయిందా అసలు?
దా, కట్ చేస్తాను.
దా పట్టుకో, పట్టుకోవచ్చు, పట్టుకో.
పట్టుకుంటా, ఇట్లా పట్టుకుంటాను.
దా ఏ ఒంటరి పక్ష నువ్వు దా.
దా.
ఏ అట్లేంది.
ఎట్లా?
అది చేస్తున్నా, మ్యాచ్ చేస్తున్నా.
Happy birthday Mallu,
Happy birthday.
Claps.
happy birthday Mallu. Cake తెచ్చిన వాళ్ళ తరపు నుంచి.
ఎవరు కేక్ ఎవరు తెచ్చిరు?
సలోమి.
సలోమి.
నాకు తెలుసు అక్క.
సలోమి, మీ కేక్కి మేము న్యాయం చేస్తున్నాము.
సలోమి అక్క, నీ బదులు నేను కట్ చేపించేసిన.
Okay, happy. మీ సలోమికి ఒక ఫోటో పంపించుకుందాం.
హ్యాపీ. ఇగో ఫస్ట్ అక్క తరపు నుంచి నీకు ఫస్ట్. ఇగో ఈ సలోమి అక్క పెడుతుంది.
అమ్మ, బర్త్డే అంటే కేక్ లేకపోతే ఎట్లా రా అనిపించింది.
ఇగో దా తేజు,
ఆయనకి కేక్ అయితే ఉంది.
ఈ కేక్ అందుకే కట్ చేయలేము మేము.
తేజు తేజు
తేజమ్మా దా.
షెఫ్ అయిపోయింది తేజక్క.
ప్లేట్స్ తీసుకురా.
మ్యాగీకే మ్యాగీకే.
మ్యాగీకే, నేను అదే అందాం అనుకున్నా మ్యాగీకి.
సూజికి చిన్నది.
ఏ వద్దు వద్దు, సూది
ఆంటీ తినచ్చా?
చిన్నది కూడా పెట్టదా?
పెట్టకు పెట్టకు, నాకు వామిటింగ్ అవుతుంది.
దేవిద్దా. అందరూ మ్యాచింగ్ మ్యాచింగ్ కొనుక్కొని రీళ్ళు వీడియోలు చేస్తారు.
ఇప్పుడు నువ్వు ఇట్లా చెప్పినావు అనుకో, అందరు కాపీ కొట్టేస్తారు మన ముందు.
అందరు చేసేదే నేను అడుగుతున్నా, అందరు చేసేసిర్రు.
సూజీ
సరేలే, తీసుకుందాం.
ఇంకా చిన్నోడు ఎక్కడున్నాడు?
ఇంట్లో వదిలే, ఇంట్లో ఉన్నాడు ఆయన, ఉన్నాడు కదా ఇంట్లో.
ఈరోజు వీక్ ఆఫ్.
అన్నుంటే వీళ్ళకి బాధ ఉండదు.
సోనుకైతే హ్యాపీ చేయలేకపోతే.
వేసి ఇట్లా తంతడు బండి. నేనే నడిపిన బండి ఈరోజు.
ఎట్లయింది నిన్న పండగ? ఎట్లయింది?
నిన్న మంచిగా అయింది.
మంచిగా సారీ కట్టుకున్నట్టున్నావు.
మేము కొన్నే ఈసారి కొన్నే ఆల్సిన క్రాకర్లు, బోర్ కొట్టింది, ఎవ్వరు లేరు.
మేమైతే ఒకటి కావాలి ఈ ఇయర్.
అన్నీ అట్లే పెట్టేసింది.
మరి సారీతో రీల్ చేసినావా? సారీతో రీల్ చేసినావా?
చేసిన ఇట్లా తిరుగుతా రౌండ్.
పెట్టలేదు.
ఎవ్రీ ఇయర్ దివాళీకి మా డాడీ ఎంత నైట్ అంత నైట్ ఉంటారు మనతోని. ఉండి ఆయన కాల్పించుకుని ఆయన తీసుకుపోతాడు. అట్లా మాకు అలవాటు అయిపోయింది.
నెక్స్ట్ ఇయర్ సోనమ్మ వస్తుంది.
Nail polish Devi, cake nail polish.
Thank you అక్క, thank you. Suji చూడు ఎట్లా వస్తుంది.
Suji
ఇప్పుడు కేక్ పెడితే తినేస్తుంది,
రెడీగా ఉంది కేక్ పెడుతుంది నీకు.
స్వీట్ పెట్టద్దు.
జుట్టుతుంది.
మాకు
పిచ్చొస్తుంది నాకు వద్దు.
సరే, వీడియో ఎండ్ చేస్తున్నా. మా వన్ సెకండ్ మల్లుకి happy birthday Mallu.
Happy birthday.
thank you so much.
దెబ్బ అదర్సు కదా.
ఏమొద్దు ఇప్పుడు నాకు పెట్టిన నేను.
అయితే కూర్చోగల.
6.5 hours later.
Hey guys, ఇవాళ అయితే సోను ఒక ప్లేస్కి వచ్చింది. ఇంట్లో మొత్తం గొడవ గొడవ చేసింది. ఆమెకి ఏదో కావాలంట. సో ఆమెకు కావాల్సింది ఇప్పిస్తామని చెప్పినాము. ఇవాళ అయితే మా ఇంటి పక్కన చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబుది బర్త్డే ఉంది. ఆ బర్త్డేకి రమ్మంటే
ఈయన లోపల రాగానే హ్యాపీ బర్త్డే అని క్లాప్ కొడుతుంది.
ఆ అని ఏడుస్తుంది. సో అటో ఇటో చెప్పి ఇగో మా సోనంని అయితే తీసుకొచ్చిన. ఎక్కడికి తీసుకొచ్చిన అంటే సో బర్త్డే పార్టీకి తీసుకొచ్చిన. ఈ బర్త్డే చిన్న బాబు అయాన్ష్ the birthday అంట, ఫస్ట్ బర్త్డే. సో మా సోనమ్మని పిలిచిరు, సోనంని తీసుకురా సోనంని తీసుకురా అన్నారు.
మా ఇంటి పక్కన.
సో సోనమ్మని తీసుకొచ్చిన. మా బుజ్జి జయగాడు, జై balloon, happy birthday, happy birthday, claps claps claps.
Happy birthday to you, happy birthday to you,
మా జయగాడు కొడుతున్నాడు క్లాప్స్. అలిగిండు అలిగిండు, ఏం ముట్టనిస్తలేరని అలిగిండు జై.
happy birthday. కొడుతుంది.
జైకి ఇంప్రెస్ అయ్యిండు, స్నోకి ఇంప్రెస్ అయ్యిండు బుజ్జి జై.
కొట్టు, క్లాప్ కొట్టు.
అన్ని బయటి ప్రపంచంతో పని లేదు, అక్క తమ్ముడు ఆడుకుంటానే ఉంటారట. ఇగో ఈయన ఎవరో వచ్చిండు చాలా రోజుల తర్వాత, ఎక్కడో తప్పిపోయి ఇక్కడ దూరాడు.
ఎవరండి మీరు?
ఇప్పుడు ఈయననే main unknown person. Happy birthday Ayan.
Happy birthday to you.
Cake తింటూనే ఉన్నావు, రేపు పొద్దున వస్తుంది నీకు.
ఇటు చూడండి అందరూ.
Happy birthday.